ఎమ్మెల్సీ కవితకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని హర్షిస్తూ బోధన్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ శ్రేణులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో కడిగిన ముత్యం కవితక్క అంటూ నినాదాలు చేశారు. శక్కర్ నగర్లో కవిత అభిమానులు కవిత మాస్క్ ధరించి సంతోషం వ్యక్తం చేశారు. ఎడపల్లి మండల నాయకులు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్, బోధన్ మండల అధ్యక్షులు సంజు, నక్కలింగారెడ్డి, రజాక్, శంకర్ గౌడ్, హైమద్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ తెలంగాణ ఉద్యమ వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. కవితక్క దుమ్ ధడక్క దుమ్ ధడక్క, కవితక్క దుమ్ ధడక్క దుమ్ ధడక్క, కవితక్క నాయకత్వం, జై తెలంగాణ. షకీలన్న నాయకత్వం, నాయకత్వం, కవితక్క నాయకత్వం, షకీలన్న నాయకత్వం, షకీలన్న నాయకత్వం, జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై కవితక్క, కేసీఆర్ గారి నాయకత్వం, షకీలన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం.
ఎమ్మెల్సీ
अपने बोर्ड में लो रे ये अशोक अन्ना फोन से।
ఈరోజు కవితక్క గారికి బెయిల్ మంజూరు కావడం జరిగింది. గతంలోనే వారు అరెస్ట్ అయినప్పుడే మన అధినేత కేసీఆర్ గారు చెప్పారు, మన కవిత గారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని. అలాగే మన కవితక్క గారికి ఈరోజు ఏదైతే అభియోగం మోపి ఒక కుట్రపూరితంగా వారిని ఈ కేసులో బనాయించి లోపడేయడం జరిగిందో, ఈ రోజు బెయిల్ రావడం జరిగింది. అలాగే కేసు నుంచి కూడా తప్పకుండా వారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు.
కవితక్క అభిమానులు ఊహించినట్టుగా నేడు కవితకు బేషరతుగా బెయిల్ దొరికింది. అది చాలా హర్షదగిన విషయము. అందరూ కవితక్క అభిమానులు హర్షిస్తున్నారు. కాబట్టి బోధన్లో పెద్ద ఎత్తున కవితక్క అభిమానులు, మహిళలు సంబరాలు చేసుకుంటున్నారు. కాబట్టి కవిత.